హాయ్ అండి, welcome to SS consultancy. So ఈరోజైతే మనం ఒక ప్రాపర్టీ దగ్గర ఉన్నామండి. సో ఇది వచ్చేసి మనకి సీతారాంపట్నం ఏదైతే ఉందో, సో మంచి లొకేషన్లో అయితే ఉందన్నమాట. ప్రైమ్ లొకేషన్లో చుట్టూ కన్స్ట్రక్షన్ హౌసెస్ అయితే ఉన్నాయండి. సో మనకు అక్కడ కనపడేది వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీ అండి. ఈ మధ్య పాల్వంచలో గేటెడ్ కమ్యూనిటీ ఎస్టాబ్లిష్ అయింది కదా, సో దానికి నియరెస్ట్గా ఉంటుందన్నమాట. సో ఇట్లోంచి మనం సీతారాంపట్నం వెళ్ళొచ్చు, ఇటు పక్క నుంచి వెళ్ళినట్లయితే మనం కొత్తగూడెం కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. చాలా నియరెస్ట్, మంచి బెస్ట్ లొకేషన్లో అయితే ఈ యొక్క ప్రాపర్టీ ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి 34 ఇంటూ 50లో ఒక 2 ప్లాట్స్ అయితే ఉన్నాయండి. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తా అంటున్నారు. ఇదైతే పక్కా clear title అనమాట. govt loan కూడా వస్తుంది కన్స్ట్రక్షన్కి వెళ్ళినప్పుడు. సో ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో అయితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే సో మన SS consultancy నెంబర్కి అయితే కాల్ చేయండి. వీళ్ళైతే ప్రైస్ 6000 చెప్తున్నారండి, చాలా రీజనబుల్ ప్రైస్. సో నెగోషియబుల్ కూడా ఉంటుంది అనమాట దీంట్లో. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీస్ కోసం మన SS కన్సల్టెన్సీకి కాల్ చేయండి. ఈ ప్లాట్స్కి వచ్చేసి తూర్పు ఉత్తరం ఉందన్నమాట ఒక ప్లాట్కి. ఇంకొక దానికైతే తూర్పు సైడు ప్లస్ పడమర సైడ్ రోడ్లు కూడా ఉన్నాయన్నమాట. సో మరింత సమాచారం కోసం, మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీస్ వీడియోస్ కోసం మన SS consultancy ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.